హాయ్ అండి. లైఫ్‌లో కొన్ని విషయాలు ఎప్పటికీ మర్చిపోలేం కదా! నేను టెన్త్ ఎలా పాస్ అయ్యాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. అసలు నేను ఫస్ట్ నుండి గవర్నమెంట్ స్కూల్లో చదివానండి. నాకే ఇంట్రెస్ట్ లేక అసలు నేను చదివేదాన్నే కాదు. ఎయిత్ క్లాస్ వరకు కనీసం ఒక సబ్జెక్ట్‌లో నాకు పది మార్కులు కూడా దాటొచ్చేవి కాదు. అంత పూర్ స్టూడెంట్ నేను. అలాంటప్పుడు ఎయిత్ కంప్లీట్ అయిపోయింది. ఇంక టెన్త్ అంటే భయం మొదలయ్యింది. నైన్త్ క్లాస్కి వెళ్ళేటప్పటికి మాకు టీచర్స్ అందరూ మారిపోయారు. కొంచెం సీనియర్స్ ఇస్త వాళ్ళు వస్తారు కదా నెక్స్ట్ ఇయర్ ఎలాగా టెన్త్ అని. మాకు మ్యాథ్స్కు సార్ వచ్చేవారు. సార్ చాలా బాగా పాఠాలు చెప్పేవారు. సార్ పాఠాలతో పాటు తన లైఫ్లో జరిగినవి, తను ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వచ్చానని ప్రతి విషయాన్ని మాతో చెప్పేవారు. మేము బాగా చదవాలని సార్ మీద మంచి గౌరవం ఉండేది. సార్తో ఒక్కసారైనా మాట్లాడాలనిపించేది. కానీ నాకు పది మార్కులు కూడా కనీసం పాస్ మార్క్ కూడా వచ్చేది కాదు మ్యాథ్స్లోని. ఇంకా నైన్త్ కూడా అలా కంప్లీట్ అయిపోయింది. సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. అప్పుడు ఒకరోజు అనిపించింది నాకు సెలవుల్లో, కనీసం మ్యాథ్స్ అయినా పాస్ అయితే సార్తో మాట్లాడొచ్చు కదా. ఇంక సమ్మర్ హాలిడేస్లో ఫస్ట్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు బుక్స్ అన్నీ తెచ్చుకొని అలా కొంచెం కొంచెంగా ప్రిపేర్ అయ్యాను. కొంచెం ఈజీగానే అనిపించింది మ్యాథ్స్. టెన్త్లోకి వెళ్ళిపోయాము. ఏదైనా ఎగ్జామ్ పెడితే ఒక డెబ్బై ఎనభై మార్కులు దాటైనా వచ్చేవి మ్యాథ్స్ మాత్రమే. ఇంకొక రోజు మాకు వర్షం పడడం వల్ల అనుకుంటా, టెన్త్ కదా కంపల్సరీ వెళ్ళాలని కొంతమంది అయితే వెళ్ళారు. ఒక ఇరవై మంది ఉన్నారు క్లాస్లో. మేము మొత్తం స్ట్రెంత్ యాభై మంది. ఇంకా ఆ రోజు క్లాస్ చెప్పకుండా మా క్లాస్ సార్ కూడా మా సార్ అనమాట. ఇంకా మాకు పాత ఎగ్జామ్స్ ఉన్న మార్క్స్ అన్నీ రికార్డులో రాసుకుంటున్నారు. ఆ రోజు నా మార్క్స్ బయటపడ్డాయి. నాకు హిందీలోని రెండు మార్కులు వచ్చాయండి. ఇంకా సార్ నా దగ్గరికి వచ్చి ఒక మాట అన్నారు, అమ్మ మ్యాథ్స్లో వందకి తొంభై తొమ్మిది వచ్చి ఏ సబ్జెక్ట్లో ముప్పై నాలుగు వచ్చినా సరే అది ఫెయిల్డేనమ్మా అన్నారు. ఆ మాట నాకు బలంగా గుర్తుండిపోయింది.
అప్పటి నుండి మ్యాథ్స్ మాత్రమే కాకుండా మిగిలిన సబ్జెక్ట్స్ కూడా చదివేదాన్ని. ఒక వన్ ఇయర్లోనే నేను టెన్త్ పాస్ అయిపోయాను. గట్టిగా మనం అనుకుంటే ఏదైనా జరుగుతుంది. అది సగంలో ఆపేస్తే అది ఆగిపోతుంది అన్నమాట. నా ఛానల్ గురించే చెప్తున్నాను. నేను అసలు టెన్తే పాస్ అవ్వను అనుకున్నాను. మా సార్ మాట్లాడే మాటల ప్రభావం వల్ల నేను టెన్త్ పాస్ అయిపోయాను. నాకు నాలుగు వందల ముప్పై మార్కులు దాటొచ్చాయి. మీ లైఫ్లో కూడా ఇలాంటి విషయాలు ఏమైనా ఉన్నాయా?